వనపర్తి పట్టణం అంబేద్కర్ చౌక్ లో విద్యుత్ అమరవీరుల ఇరవై నాలుగో వర్ధంతి ఘనంగా సిపిఎం వనపర్తి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం వనపర్తి పట్టణ కార్యదర్శి డి కురుమయ్య అధ్యక్షతన వహించి నిర్వహించారు. ముఖ్య అతిథులుగా సిపిఎం వనపర్తి జిల్లా కార్యదర్శి ఎండి జబ్బార్, సిపిఎం వనపర్తి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పుట్ట ఆంజనేయులు పాల్గొని విద్యుత్ అమరవీరులు కామ్రేడ్స్ రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామిల చిత్రపటానికి పూలమాలలు వేసి పూలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జబ్బార్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పుట్ట ఆంజనేయులు పాల్గొని ప్రసంగిస్తూ రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదిన సిపిఎం వామపక్షాల ఆధ్వర్యంలో చలో అసెంబ్లీ నిర్వహించగా హైదరాబాద్ బషీర్బాగ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాల్పులు జరిపి రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామిలను చంద్రబాబు ప్రభుత్వం చంపిందని, ఇరవై ఏడు మంది పైన కాల్పులు జరపగా నెలలు తరబడి చికిత్స పొంది నేడు జీవిస్తున్నారని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుర్రాలతో తొక్కించడం, హైదరాబాద్ బషీర్బాగ్లో గుర్రాలతో తెప్పించడం, బాష్పవాయు గోళాలు ప్రయోగించడం, రబ్బర్ బుల్లెట్లను వేయడం, అనంతరం బుల్లెట్లతో కాల్చి చంపడం జరిగిందని విమర్శించారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, విద్యుత్ ప్రైవేటీకరణ ఆపాలని పెద్ద ఎత్తున వంద రోజుల పాటు సిపిఎం వామపక్ష ఆధ్వర్యంలో పోరాటం సమరశీలంగా జరిగిందని, చివరి దశలో కాంగ్రెస్ కలిసి వచ్చి బషీర్బాగ్ కార్యక్రమంలో పాల్గొన్నారని అన్నారు. నాటి నుండి దాదాపు పదిహేను సంవత్సరాల పాటు కరెంట్ ఛార్జీలు పెరగలేదని, విద్యుత్ ప్రైవేటీకరణ ఆగిందని అన్నారు. నేడు మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నాయకత్వంలో విద్యుత్ సవరణ చట్టం రెండు వేల ఇరవై తీసుకొచ్చి మొత్తం రైతులపైన ప్రజలపైన విపరీతమైన భారాలు వేసేందుకు సిద్ధమైందని విమర్శించారు.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆధ్వర్యంలోన వనపర్తి జిల్లా కేంద్రంలో ఈరోజు ఈరోజు విద్యుత్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదిన విద్యుత్ పోరాటం జరిగితే బషీర్బాగ్లో, హైదరాబాద్ బషీర్బాగ్లో పోరాటం జరిగితే దానిపైన కాల్పులు జరిపి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముగ్గురిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి ఈ కార్యకర్తలను పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఇరవై ఏడు మంది పైన కాల్పులు జరిగి తీవ్రంగా గాయపడి వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొంది ఆ పద్ధతిలో ఇది బయటపడడం జరిగింది. అదేవిధంగా ప్రపంచ బ్యాంకు జీతగాడుగా ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు మోసగాడని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించడం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ను మొత్తం ఒక ప్రపంచ బ్యాంకు ప్రయోగశాలగా మార్చి ఈ దేశంలో మొత్తము కార్పొరేట్లకు, ధనవంతులకు ఇది రాష్ట్రాన్ని అప్పగించడానికే ప్రపంచ బ్యాంకు విధానాలను తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఉద్యమం నిర్మిస్తుంటే తర్వాత రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఓ ఛార్జీలు పెంచుతూ విద్యుత్ ప్రైవేటీకరణకు డిస్కమ్, జెన్కమ్, అదేవిధంగా ట్రాన్స్కో ట్రాన్స్కో జెన్కో, డిస్కమ్ ప్రైవేటీకరణ పేరు మీద మొత్తం విద్యుత్ బోర్డును మూడు ముక్కలు చేసి ప్రైవేటీకరణ చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించడం జరిగింది. ఈ వంద రోజుల పాటు ఈ పోరాటం సమరశీలంగా జరిగింది. చివరికి ఈ విద్యుత్ పోరాటం సంబంధించి ఓ దాదాపు వంద రోజులు జరిగిన తర్వాత వాళ్ళపైన కాల్పులు జరపడం, దీంతో ఈ పోరాటం ఆగింది. తర్వాత పది పదిహేను ఏళ్ల వరకు ఈ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ కరెంటు ఛార్జీలు పెంచకుండా, విద్యుత్ ప్రైవేటీకరణ జరగకుండా ఆపడం జరిగింది. ఇప్పుడు మళ్ళా తగుదనమ్మా అని చెప్పి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం సంబంధించి రెండు వేల ఇరవై సంబంధించి విద్యుత్ సవరణ చట్టం తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తా ఉన్నాం. ప్రధానంగా విద్యుత్ సవరణ చట్టం పేరు మీద ఈరోజు మొత్తం మోటార్లకు మీటర్లు వస్తాయి. ఒక్కో రైతు ఒక నెలకు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే మన తెలంగాణలో ప్రధానంగా వ్యవసాయం, ప్రధానంగా వరి పంట పండిస్తా ఉన్నారు, దేశానికి అప్పచెప్తా ఉన్నారు బియ్యాన్ని. కానీ ఆ పద్ధతిలో అప్పచెప్తున్న ఈ పంటలు మొత్తం బంద్ అయిపోతాయి, రైతులు దివాలా తీస్తారు. ఈ పద్ధతిలో ఈ రైతులకు వ్యతిరేకంగా వస్తున్న విద్యుత్ సవరణ చట్టాన్ని ఆపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నూటికి తొంభై శాతం ప్రజలు ఈరోజు ఈ సబ్సిడీ తీసుకొని కరెంటు ఇళ్లలో వాడుకుంటున్న పరిస్థితి ఉంది. నూటికి తొంభై శాతం మంది ప్రజలకు వ్యతిరేకంగా ఈరోజు ఈ విద్యుత్ సవరణ చట్టం తీసుకురావడం జరుగుతూ ఉంది. మూడు కేటగిరీలుగా, అంటే పెట్టుబడిదారులకు, కంపెనీ యజమానులకు ఒక కేటగిరీ, అదేవిధంగా వ్యాపారస్తులకు ఒక కేటగిరీ, ఇండ్లకు ఒక కేటగిరీ, మూడు కేటగిరీలుగా రేట్లు నిర్ణయించి ధరలు పెట్టిండ్రు. ఇప్పుడు ఒకటే కేటగిరీ వస్తుంది, అంటే అందరికీ ఒకటే స్లాబ్. అంటే దాంతో మనం ఇళ్ళల్లో వాడే కరెంటు ఈరోజు రెండు వందలు మూడు వందలు కట్టిన వాళ్ళము వెయ్యి పదిహేను వందలు రెండు వేలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మన ఇంట్లో మనం ఉండి కిరాయి కట్టినట్లు ఉంటుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా, విద్యుత్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా విద్యుత్ అమరవీరుల స్ఫూర్తిగా తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మించే దానికోసం సిద్ధం కావాలని, ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కాపాడుకునే దానికోసం అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించే దానికోసం సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
విద్యుత్ పోరాట అమర వీరులకు, విద్యుత్ పోరాట అమర వీరులకు.
అందరికీ టౌన్ కమిటీ తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ.